విజయవాడ పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరి సుజనా చౌదరిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని మాల మహాసభ తీర్మానించింది. మాలలు అణగారిన వర్గాలపై సుజనా చౌదరి చూపుతున్న ఆత్మీయతకు తాము ఆకర్షితమయ్యామని, సుజనాకు మద్దతు ఇవ్వాలని తీర్మానించుకున్నామని మాల మహాసభ ఏపీ అధ్యక్షుడు మల్లెల వెంకట్రావు తెలిపారు. భవానీపురం బీజేపీ ఎన్నికల కార్యాలయంలో వెంకట్రావు మీడియాతో మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా మాలలందరూ సుజనాకే మద్దతు ఇవ్వాలని నిర్ణయించామని తెలిపారు. మాలలకు ఎన్నో పథకాలు ఇస్తామని చెప్పిన జగన్ అందరినీ మోసం చేశారని, ఆయన వెనక ఉన్నది ఫ్యాక్షనిస్టులు, హంతకులేనని దుయ్యబట్టారు. నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరించిన చందంగా జగన్ మాలలకు అన్యాయం చేశారని వెంకట్రావు విమర్శించారు. అన్ని కులాలకు కార్పొరేషన్లు పెట్టి నిధులు ఇచ్చి ఒక్క మాలలకు మాత్రం నిర్లక్ష్యం వహించారని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు.
అందరికీ నమస్కారం అండి. నేను మల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్, మాల మహాసభ. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఇక్కడ పోటీ చేస్తా ఉన్న సుజనా చౌదరి గారికి వారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ మాల సంఘాల జేఏసీ తరఫున ఆయనకు మద్దతిస్తూ ఆయన విజయానికి ఈ వెస్ట్ నియోజకవర్గంలో ఉన్న మాలలందరూ కూడా పనిచేయాలని చెప్పి నిర్ణయించి తీర్మానించి ఆ తీర్మానాలను ఇక్కడ నేను చెప్తా ఉన్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాలల ఓట్లతోటే గతంలో అధికారంలోకి వచ్చింది. అట్లాగే మొత్తం ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రాజ్యాంగ హక్కులు, రక్షణలు, భద్రతలు ఏవైతే కాన్స్టిట్యూషన్ ప్రొవైడ్ చేసిందో ఆ హక్కులన్నిటినీ నిర్వీర్యం చేసి ఆ రాయితీల్ని పక్కదారి పట్టించిన చరిత్రహీనుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నమ్మించి గొంతు కోయటం, నమ్మించిన వాళ్ళ పథకాల డబ్బుల్ని పక్కదారి మళ్లించటం, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని, నా మైనారిటీలు అని చెప్పి పైకి చెప్తూ నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరించే ఒక దుర్మార్గమైన నీచ గుణం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చెప్తా ఉన్నామంటే మేము దాదాపుగా మాలలు ఈ రాష్ట్రంలో ఎనభై శాతం మంది జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి ఆయన కోసం జైలుకెళ్ళి అనేక కష్ట నష్టాలు పడి మద్దతు ఇచ్చి గెలిపించారు. గెలిచాక జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మేము ఆశించింది ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు అదనంగా ప్రయోజనాలు కల్పిస్తాడు ఈయన, ఎస్సీ కార్పొరేషన్కి గత ప్రభుత్వం కంటే ఎక్కువ నిధులు ఇస్తాడు, అట్లాగే సప్లాన్కి ఇంకా ఎక్కువ అలొకేషన్ ఇస్తాడు, అదేవిధంగా మా స్కూల్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, హెల్త్ కానీ, వెల్త్ కానీ ఎస్సీ ఎస్టీలకి కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తాడని ఆశించాం, భావించాం. అయితే ఈయన అధికారంలోకి వచ్చాక మిగతా ఎస్సీ మాల కార్పొరేషను, మాది కార్పొరేషను, రెల్లి కార్పొరేషన్ చేసి ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి బడ్జెట్ అలొకేషన్ ఇవ్వలేదు. కాపు కార్పొరేషన్ బడ్జెట్ ఇచ్చాడు, బ్రాహ్మణ కార్పొరేషన్కి ఇచ్చాడు, క్షత్రియ కార్పొరేషన్కి ఇచ్చాడు. రాజ్యాంగబద్ధంగా government of India seventy percent గ్రాంట్గా ఇచ్చే నిధులు, అప్పు కాదు మాకు ఇచ్చేది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి డెబ్బై శాతం నిధులు గ్రాంట్గా వస్తే ఒక్క రూపాయి కూడా ఎస్సీ ఎస్టీలు ఖర్చు పెట్టలేదు. దీనితో పాటు ఎడ్యుకేషన్ ప్రాథమిక విద్యలోనే నాలుగు వేల ప్రాథమిక పాఠశాలలు ఆయన రద్దు చేశాడు. అదేవిధంగా ఒక పక్క ఇంగ్లీష్ మీడియం అని చెప్తూ రెండో పక్క ప్రైమరీ ఎడ్యుకేషన్ నాలుగు వేల స్కూల్స్ రద్దు చేస్తే ఎస్సీ ఎస్టీ పిల్లలు మూడు నాలుగు కిలోమీటర్లు దూరం వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రెండోది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎస్సీ ఎస్టీలు అందరూ ఇంట్లో ఎంతమంది సభ్యులుంటే పిల్లలుంటే అందరికీ ఎంతవరకు చదువుకున్నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గ్రాంట్గానే డబ్బులు ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి పేరుతోటి కుటుంబంలో ఒక్కరికే ఇచ్చి ఇద్దరు ముగ్గురు ఉన్న కుటుంబాల్లో వాళ్ళని నిరాక్షరాస్యులుగా చేసిన దౌర్భాగ్య విధానం జగన్మోహన్ రెడ్డి అవలంబించాడు. అట్లాగే government of India post matric scholarship S C ఎస్టీలు, అట్లాగే హాస్టల్స్ కోసం ఫీజు రియంబర్స్మెంట్ కోసం డబ్బులు ఇస్తూ ఉంటే వాటిని డైవర్ట్ చేశాడు, హాస్టల్లో రద్దు చేశాడు. రాజశేఖర రెడ్డి టైంలో S C, S T, B C, minority, O C పేద విద్యార్థులు కూడా ఏ రాష్ట్రంలో పీజీ కోర్సు చదువుకున్నా పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క కన్వీనర్ కోటా మినహాయించి ఎవడికి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వమన్నారు. అదేవిధంగా రిటైర్మెంట్ దాటిన ఉద్యోగుల ఏజ్ పెంచుతూ, సర్వీస్ పెంచుతూ నిరుద్యోగుల్ని పక్క పెంచుతా ఉన్నారు. కొన్ని లక్షల మంది S C, S T, B C, minority, O C విద్యార్థుల గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ యొక్క ఏజ్ లిమిట్ దాటిపోయి వాళ్ళు జీవితంలో వాళ్ళు చదువుకున్న చదువుకి ఏ ఉపాధి లేని పరిస్థితిలోకి నెట్టబడ్డారు. అంటే అన్ని వర్గాల ప్రజలు పేదరికంలో, రాజధాని లేదని చెప్పి దాన్ని ఏదో త్రిశంకు స్వర్గంలో పెట్టి మూడు రాజధానులు, అక్కడ ఒక రాజధాని, ఇక్కడ ఒక రాజధాని కన్ఫ్యూజన్లో పెట్టి ఈ ప్రాంత రైతులు మొత్తం పట్టబెట్టినోడు, వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీసినోడు జగన్మోహన్ రెడ్డి. ఇట్లా చెప్పుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి అనేక దాదాపుగా ఎనభై రెండు మంది ఓట్లేసిన మాలలను చంపాడు. వైఎస్ఆర్సీపీకి పార్టీకి ఓట్లేసిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చంపితే చంపిన వాళ్ళని సపోర్ట్ చేసిన ఒక ఫ్యాక్షనిస్ట్ మైండ్ ఉన్న వ్యక్తి.
ఈ వివేకానంద రెడ్డి హత్య కేసులో నేరస్తులు హంతకులు ఎవరో తెలియదని బుకాయిస్తా ఉన్నారు. ఇక్కడ సుబ్రహ్మణ్యం హత్య కేసులో డోర్ డెలివరీ చేసి డెడ్ బాడీని నేనే చంపానని ఒప్పుకున్న అనంతబాబు అనే ఎమ్మెల్సీని పక్కన వేసుకొని ఊరేగుతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్న వాళ్ళంతా హంతకులు, జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నదంతా ఫ్యాక్షనిస్టులు, జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నదంతా ప్రజాస్వామ్య వ్యతిరేకులు, జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నదంతా రాజ్యాంగ వ్యతిరేకులు, జగన్ రెడ్డి పక్కన ఉన్నదంతా రాజ్యాంగ ద్రోహులు అని చెప్తూ, ముఖ్యంగా ఈ వెస్ట్ నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా సుజనా చౌదరి గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఎంపీగా ఉంటూ ఈ రాజ్య ఈ విభజ రాష్ట్ర విభజనలో ఏ హామీలు అయితే ఇచ్చిందో కేంద్ర ప్రభుత్వం అన్ని హామీలని, అన్ని ఇన్స్టిట్యూషన్స్ని తీసుకొచ్చిన ఘనత ఈ సుజనా చౌదరి గారు. అంతే, దానితో పాటు ఇక్కడున్న మైనారిటీలకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మైనారిటీలు ఆసిఫ్ తమ సొంత వాడని కనుక ఓట్లేస్తే నవరత్నాల బటన్లు తప్ప ఈ నియోజకవర్గానికి ఏమీ రాదు. మైనారిటీలకి నీ రంజాన్ తోఫా రాదు, నీ కమ్యూనిటీ వాళ్ళు రావు, నీ నికాకి సంబంధించిన హక్కులు రావు, ఏమీ రావు. అట్లాగే క్రైస్తవులకు కూడా మీ క్రిస్మస్ సంబంధించిన అంశాలు కానీ, మీ హక్కులకు సంబంధించి కానీ, ఈ నియోజకవర్గ ప్రజలకు సంబంధించి ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలన్నా, నీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలన్నా, నీ రోడ్లు, నీ ఇరిగేషన్, నీ ఎలక్ట్రిసిటీ, ఇక్కడ ఇక్కడున్న అన్ని వర్గాల ప్రజల ఉపాధి అవకాశాలు సుజనా చౌదరి గారి ద్వారానే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది. ఆసిఫా లేదు సుజనా చౌదరి గారు అంటే అన్ని రకాలుగా అన్ని రంగాల్లో సుజనా చౌదరి గారే వందకు ఐదు వందల రెట్లు ఉత్తమమైన అభ్యర్థి అని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాలుగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడున్న ముఖ్యంగా ఇక్కడున్న మాలలు, ఇక్కడ ఉన్న మైనారిటీలు, ఇక్కడ ఉన్న క్రైస్తవులు ఈ పార్టీలకు అతీతంగా పార్టీని చూడకుండా నియోజకవర్గ అభివృద్ధిని కాంక్షించి సుజనా చౌదరి గారికి మద్దతు ఇవ్వాల్సిందిగా, ఓట్లేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా, ఇక ఇక్కడ ప్రజలు ఇచ్చే తీర్పు రాష్ట్ర వ్యాప్తంగా ఆయా అభ్యర్థులు ఎన్డీఏ కూటమిని బలపరచాలని, గెలిపించాలని, బటన్ రెడ్డిని, బటన్ జగన్ రెడ్డిని, అంతక జగన్ రెడ్డిని, ఫాసిస్ట్ జగన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి ఈ ప్రజాస్వామిక వాదులందరూ తరిమి కొట్టాలని మాల మహాసభ తరపున, మాల సంఘాల జేఏసీ తరపున, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల సంఘాల తరపున, అందరి తరపున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్.